కాంచి అందరూ భావిస్తూ ఉంటారు. కాబట్టి ఈ నియోజకవర్గం అభివృద్ధిలో కూడా నేను కానీ, ఎమ్మెల్యే సౌమ్య గారు కానీ, ఎన్టీ అందరం కూడా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి వెళ్ళి అమరావతి ప్రాంతంలో భాగమైన ఈ నందిగామ నియోజకవర్గాన్ని అభివృద్ధిలో ముందుకు దూసుకెళ్లే విధంగా కృషి చేస్తామని అందరికీ తెలియజేసుకోవడం జరుగుతుంది.
సార్, కడప మహానాడులో నారా లోకేష్ గారికి పదవి ఇస్తాం జరిగింది. వర్కింగ్ ప్రెసిడెంట్గా.
ఇవాళ గౌరవ మా యువ నాయకుడు, జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ గారికి ఏ పదవి ఇచ్చినా ఒక అలంకారమే. ఆయన చేసే కార్యక్రమాలు ఆ విధంగా ఉంటాయి. పదవికే వన్నె తెచ్చే వ్యక్తికి ఎవరో నారా లోకేష్ గారు. మా కుటుంబ సభ్యులందరూ ఆయన్ని ఇంకా పై పదవుల్లో చూడాలని కోరుకుంటున్నారు. అధ్యక్షులు వారు, మేమందరం కూడా క్రమశిక్షణ గల నాయకులు, కార్యకర్తలు. మా అధ్యక్షుల వారు, మా జాతీయ అధ్యక్షుల వారు నారా చంద్రబాబు నాయుడు గారు ఏది ఆదేశిస్తే గౌరవ లోకేష్ గారు తీసుకుంటారు. తప్పకుండా మా కార్యకర్తలకైతే కోరిక అయితే బలంగా ఉంది. తప్పకుండా మంచి పదవిలో నారా లోకేష్ గారిని చూడాలని ఉంది. కానీ గౌరవ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు ఏది ఇస్తే అది మేము క్రమశిక్షణ గల సైనికులుగా పాటించి తప్పకుండా భవిష్యత్తులో నారా లోకేష్ గారు మా అందరి నాయకుడిగా, ఇప్పటికే మా అందరికీ నాయకుడు, రాష్ట్రాన్ని ఏలే నాయకుడిగా చూస్తామని అందరం ఆశిస్తున్నాం.